హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఉల్లి చేసిన మేలు తల్లైనా చేయదంటారు. ఉల్లిపాయ ప్రతి వంటగదిలోని వాడతారు. ఇందులో ఎక్కువ ఔషధ గుణాలు ఉంటాయి. ఉల్లిపాయలో vitamin C, vitamin B six, folate, potassium, anti allergic, anti oxidant వంటి విటమిన్లు, అలాగే ఫెరనైట్, సల్ఫర్ సమ్మేళనాలు, ఫైబర్ వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి గుండె ఆరోగ్యాన్ని పెంచుతాయి. పచ్చి ఉల్లిపాయ ఖాళీ కడుపుతో తినడం వల్ల జీర్ణ వ్యవస్థ ఆరోగ్యంగా ఉంటుంది. గ్యాస్, మలబద్ధకం, అజీర్త వంటి సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. ఉల్లిపాయలో ఉండే విటమిన్ సి శరీర రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఉల్లిపాయ తీసుకోవడం వల్ల శరీరంలో ఇన్ఫెక్షన్ నుండి రక్షించుకోవచ్చు. అలాగే మధుమేహం తగ్గి ఎముకలు దృఢంగా ఉంటాయి. ఉల్లిపాయలో పెరనైట్ సల్ఫర్ కంటెంట్ ఎక్కువ. ఇవి యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉంటాయి. ఇవి గుండె జబ్బు, షుగర్, క్యాన్సర్ వంటి సమస్యల్ని దూరంగా ఉంచుతాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని మంచి మంచి వీడియోలు అప్లోడ్ చేస్తాను. Thank you for watching.